మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు సుప్రసిద్ధ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. జనవరి మాసం ముందుగా మేషరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
గురుగారు, 2026 జనవరి మాసం మేషరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి చిన్న ప్రభావంతో ఉన్నారు, ఎటువంటి జాగ్రత్తలు వీళ్ళు తీసుకోవాలని?
తప్పకుండా అండి. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. జనవరి నెలలో ప్రత్యేకంగా చాతుర్గ్రహ కూటమి ఏర్పడింది. చాతుర్గ్రహ కూటమి ఏంటంటే రవి, బుధ, శుక్ర, కుజులు ధనుస్సు రాశిలో మకర రాశిలో సంచారం జరగటం ఒకటి, మిథున రాశిలో గురు వక్రగతిలో ఉండటం, శని మీనరాశిలో సంచారం చేయటం, రాహుకేతువులు వచ్చేటప్పటికల్లా రాహు కుంభరాశిలోను కేతు సింహరాశిలో సంచారం చేయటం జరుగుతుంది. ఇక్కడ అంటే కుజుడు వచ్చేటప్పటికల్లా ఈ ఏదైతే 4 గ్రహాలు ధనస్సు మకర రాశిలో సంచారం చేయటం జరుగుతుంది. అంటే ఇక 4 అయిపోయినాయి ఇక్కడ. ఇక చంద్రగ్రహం అనేది రోజు 2.5 రోజు ప్రతి 2.5 రోజుల పాటు ఒక రాశి నుంచి మరొక రాశికి మారుతూ ఉంటుంది సహజంగా. ఇది గ్రహస్థితి. అయితే మేషరాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది మనం తెలుసుకుంటే, మేషరాశి వాళ్ళకి ఏంటంటే తృతీయంలో గురువు వక్రగతిలో ఉండటం వల్ల వాళ్ళకి మంచి మేలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఆర్థిక పరంగా ఉండే ఇబ్బందులు తొలగిపోయే అవకాశాలు ఒకటి ఉంటాయి. అంటే ప్రతి నెలలో కూడా ఏదో రకమైన విషయంలో వాళ్ళకి అధిక లాభాలు కలిగే అవకాశాలు ఒకటి ఉంటాయి. అంటే ఆకస్మికంగా కొంత ధనలాభం కలగటం ఒకటి, ఫైనాన్షియల్ పరంగా డెవలప్మెంటు ఇంక్రీజ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే మనం కోట్లు కోట్లు అని ఏం చెప్పను నేను, కోట్లు కోట్లు అనేది అది అబద్ధం అసలు వాస్తవంగా. ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పబడే ఫలితాలు. గోచారం అంటే ఏంటంటే బర్త్ చార్ట్కి గోచారానికి చాలా డిఫరెన్స్ ఉంది. గోచారం ఎప్పుడు కూడా 20% సపోర్ట్ ఉంటుంది, బర్త్ చార్ట్ అనేది 80% ఉంటుంది. బర్త్ చార్ట్ అంటే ఏంటంటే ఒక చెట్టు ఉంటుంది, ఆ చెట్టు కింద వేళ్ళు ఉంటాయి, ఆ వేళ్ల పైన ఒక కాండం ఉంటుంది, కాండం పైన పక్కన కొమ్మలు ఉంటాయి, ఆ కొమ్మలకు ఆకులు ఉంటాయి. ఆకులు ఎప్పుడు కూడా రైన్ సీజన్లో వస్తాయి, వింటర్ సీజన్లో అలానే ఉంటాయి, సమ్మర్ సీజన్లో కింద పడిపోతుంటాయి. అదొకటి. అయితే ఈ మనకి గురువు వల్ల మంచి లాభాలు కలిగే అవకాశాలు ఉంటాయి. ఏదైతే గ్రహం వక్రస్థితిలో ఉంటుందో దాని వెనక స్థానం యొక్క ప్రెజల్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. వీక్షకులందరూ కూడా గమనించాలి. ఇక్కడ గురువు వల్ల మంచి లాభం కలగటం, సంతానం లేని వారికి సంతానం కలిగే అవకాశాలు, ప్రతి దానిలో కూడా కొంత విజయం సాధించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే సర్వత్రా విజయం లభించే అవకాశం డెఫినెట్లీగా ఉంటుంది. నిష్ణాతులైన వ్యక్తుల యొక్క కలయిక వల్ల కూడా మంచి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఇక్కడ గురువు మంచి మంచి చేస్తాడు. అలానే ఇక్కడ రాస్యాధిపతిని మనం చూసుకున్నాం అనుకోండి, గురువు ఏమిటి ఇతని మేషరాశి వాళ్ళకి ఏంటంటే వ్యయాధిపతి అవుతాడు ఇక్కడ. అలానే వ్యయాధిపతి భాగ్యాధిపతి అయిన గురువు తృతీయంలో ఉండి వక్రస్థితిలో ఉండటం వల్ల వీళ్ళకి నిజంగా మంచి చేస్తాడు, మంచి ఫలితం ఇచ్చే అవకాశం ఉంటుంది. అంటే this is the true.
సెకండ్ విషయానికి వచ్చేటప్పటికల్లా రాస్యాధిపతి కుజుడు ఎక్కడున్నాడు అని అంటే రాస్యాధిపతి కుజుడు ధనుస్సు రాశిలో సంచారం చేశాడు. అంటే భాగ్యంలో ఉంటాడు కొన్ని రోజుల పాటు జనవరిలో ప్రథమార్థం. ద్వితీయార్థంలో వచ్చేటప్పటికల్లా దశమ స్థానంలో ఉంటాడు. మరి ఇక్కడ ఏదైతే దశమ స్థానంలో ఉంటాడో ప్లస్ భాగ్యస్థానంలో ఉండటం వల్ల కొద్దిగా చిన్న చిన్న డిస్ప్యూట్స్ రాకుండా చూసుకోవాలి. అంటే ఆగ్రహ ఆవేశాలు, అనవసరమైన విషయాల మీద కాన్సన్ట్రేషన్ చేసి మధ్యవర్తిత్వం అనేది పనికిరాదు. అంటే ప్రతి పనిలో కూడా కొద్ది జాగ్రత్తగా ఆలోచన చేసి ముందుకు వెళ్తేనే వీళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, లేదా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ప్రాబ్లమ్స్ తగ్గించుకోవాలంటే ఏంటంటే కోర్టు సమస్యలు రాకుండా, పోలీస్ స్టేషన్లకి వెళ్లకుండా కొన్ని సమస్యలు తగ్గించుకొని ముందుకు వెళ్ళాలి, లేదా ఇబ్బందికరమైన వాతావరణం వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే రాశ్యాధిపతి కుజుడు సహజంగా ఈ రాశిలో పుట్టిన వాళ్ళ కోపము, ఆవేశము, అలానే ఆవేశపడటం, లౌకిక విధానం తక్కువ ఉండటం ఒకటి, అంటే ఆవేశపూరితమైన నిర్ణయాలు, ఆలోచన లేని నిర్ణయాలు, ఎవరు చెప్పినా వినకుండా మొండితనంతో ఉండి కోపంతో ఉన్న వ్యక్తిత్వం ఏంటంటే మేషరాశి. అంటే 10 మందిలో 6 మాత్రమే, మళ్ళీ నలుగురు ఏమి ఉండరు, నలుగురు డిఫరెంట్గా ఉండొచ్చు. మన వీక్షకులు చూస్తుంటారు కదా, పాపం గురువుగారు నాయకంటి గారు మేము అలా లేమండి అని చెప్పేవాళ్ళు కూడా ఉంటారు. అయితే ప్రేక్షకుల కంటే నేను తెలివిగానే ఉన్నాను యాక్చువల్గా, వీళ్ళు ఏ మాట అంటారో నాకు ఎంబటే తెలిసిపోతుంది ఆటోమేటిక్గా. అయితే చూడాలి ఎగ్జాంపుల్ ఎలా ఉంటుంది. ఎప్పుడు కూడా గోచారం అనేది 20% మాత్రమే ఫలితం అనేది ఇస్తుంది. కుజుడి వల్ల పెద్ద ప్రయోజనం అనేది కలగదు వాస్తవంగా నిజం చెప్పాలంటే. అంటే మంగళవారం రోజున జాగ్రత్త ఉండాలని అర్థం నిజం చెప్పాలంటే. మిగతా గ్రహాలు మనం చూసుకునేటట్టయితే బుధుడిని చూసుకుందాం ఒకసారి. బుధుడి యొక్క ఫలితం ఏంటంటే తృతీయాధిపతి షష్టమాధిపతి అయిన బుధుడు భాగ్య దశమాల్లో ఉంటాడు. అంటే భాగ్యస్థానంలో దశమంలో ఉంటాడు. ఈ భాగ్యంలో దశమంలో ఉండటం వల్ల ఎలాంటి ఫలితాలు జరుగుతాయంటే వ్యాపార పరంగా ముందుకు వెళ్ళొచ్చు, కానీ అతి ఎక్కువగా పెట్టుబడులు పెట్టడం అనేది మంచిది కాదు. క్యాపిటల్ అమౌంట్ ఉంది కదా అని మనం పెట్టుబడులు పెడితే కూడా నష్టం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి నష్టం జరగకుండా చూసుకోవటం ఇంపార్టెంట్. అంటే బంధుమిత్రులతో కొంత స్నేహబంధం అవసరం, కొన్ని తగాదులు కానీ మధ్యవర్తిత్వం కానీ ఇలాంటివన్నీ లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో గడపడం ఇంపార్టెంట్గా తీసుకోవాలి. అలానే మిగతా గ్రహాల యొక్క కలయిక మనం చూసుకునేటట్టయితే ద్వితీయాధిపతి అలానే సప్తమాధిపతి శుక్రుడు వీళ్ళకి భాగ్య దశమాల్లో ఉండటం వల్ల, భాగ్యస్థానంలో ఉండటం వల్ల అనుకూలంగా ఉంటుంది. ఎప్పటి వరకు? జనవరి 15వ తారీఖు వరకు, అంటే ప్రథమార్థం వరకు కూడా శుక్రుడు అనుకూలంగా ఉంటారు. శుక్రుడు సుఖాన్ని, భోగాన్ని, సౌఖ్యాన్ని ఇచ్చేవాడు కాబట్టి మంచి విషయాల మీద ముందుకు వెళ్ళటం ఒకటి, శుభకార్యక్రమాల తర్వాత వాహనాలు కొనుగోలు చేయటం, బంగారు ఆభరణాలు కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
కాబట్టి ఇలాంటి విషయాల్లో వాళ్ళు ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే వివాహానికి సంబంధించిన విషయాల్లో కూడా పూర్తిగా అనుకూలంగా ఉంటుంది ఈ శుక్రుడి యొక్క బలం వల్ల. అలా రాహు లాభస్థానంలో ఉండటం వల్ల అధిక ప్రయాణాలు, దూర ప్రయాణాలు చేయటం, నిష్ణాతులైన వ్యక్తులు, ఎమినెంట్ పర్సన్స్ తోటి కలిసే అవకాశాలు బాగా ఎక్కువ ఉండటం ఒకటి, ప్రణాళికాబద్ధంగా జీవితాన్ని రూపొందించుకోవాల్సిన నెససరీ ఉంటుందని వాళ్ళు అర్థం చేసుకునే భావన అనేది బాగా ఎక్కువ ఉంటుంది. కాబట్టి విదేశాలకు వెళ్ళండి, అనుకూలంగా ఉండండి. అలానే కంపెనీ త్రూ కూడా వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కేతువు సింహరాశిలో సంచారం చేయటం వల్ల కేతువు యొక్క బలం వల్ల కూడా శత్రువులు మిత్రులుగా మారిపోయే అవకాశాలు ఉంటాయి. కానీ రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళు కానీ, కన్స్ట్రక్షన్స్ కానీ, అలానే ఏదైతే కొద్దిగా పిత్రార్జితం కలిసి వచ్చే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. తీర్థయాత్ర పుణ్యక్షేత్రాలకు వెళ్ళే అవకాశాలు కూడా బాగా ఎక్కువ ఉంటాయి. అయితే మరి మిగతా గ్రహాలన్నీ కూడా మనం చెప్పుకున్నాం. అయితే వీళ్ళందరికీ కూడా ఓవరాల్గా ఏమంటే ఆరోగ్యపరంగా ఇబ్బందులు లేకుండా, గొడవలు తగాదలు లేకుండా ప్రశాంతమైన వాతావరణానికి ముందుకు వెళ్ళాలి. అలానే రవిగ్రహం గురించి మనం చూసుకునేటట్టయితే ఇక రవి పంచమాధిపతి అవుతాడు. ఈ పంచమాధిపతి నవమ దశమ స్థానంలో ఉండటం వల్ల ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతమయ్యే అవకాశం ఉంటుంది. అయితే కోప ఉద్రిక్తలు పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కోపం రాకుండా చూసుకుని ముందుకు వెళ్ళాలి. సహజంగా కోపం అనేది వస్తుంటుందండి చాలామందికి కూడా. కానీ కోపాన్ని కూడా ఆచితూచి అడుగు వేయాలి, అణుకువగా ఉండాలి. లైఫ్ స్టైల్ ఎప్పుడు కూడా అప్పుడప్పుడు అప్డేట్ చేస్తుండాలి మనిషి. ఇక్కడ మనిషి చెడిపోవటానికి కారణం ఏంటంటే లైఫ్ స్టైల్ని అప్డేట్ చేయకపోవటమే. ఇక ఆధార్ కార్డు అప్డేట్ చేస్తారు చూసారా, అంటే మనం తప్పు ఎక్కడ చేస్తున్నాం, మిస్టేక్ ఎక్కడ చేస్తున్నాం, ఆ మిస్టేక్ను మళ్ళీ మనం సవరణ చేసుకుని ముందుకెళ్తుండాలి. అంటే స్త్రీయ లోపం పెరుగుట పెద్ద విద్య, లోపం ఎరిగిన వాడే పూర్ణుడవుతాడు. మిగతావన్నీ ఆలోచనల విషయంలో చాలామంది కూడా రాశిఫలాలు చూసే వాళ్ళందరూ కూడా ఓవర్ నైట్ కోటీశ్వరుడు కావటాలు, ఓవర్ నైట్ ఏదో రాష్ట్ర ముఖ్యమంత్రి కావటాలు, ఇలాంటివన్నీ కూడా చాలా రాంగ్ ప్రాసెస్. మనం జాగ్రత్త సూచనలు తీసుకోవాలి. ఆ సూచనలు బట్టి లైఫ్ని మనం నడిపించుకొని ముందుకెళ్ళాలి. భగవంతుడి యొక్క ఆరాధన చేయాలి. మనిషికి కూడా సహాయం చేసే ధర్మం కూడా ఉండాలి. కర్మ సిద్ధాంతం ఏమిటి? కేవలం వెంకటేశ్వర స్వామికే వెళ్ళమని చెప్పాలా, వెంకటేశ్వర స్వామి రమణం చెప్పలా. కానీ బట్ మనం హెల్ప్ చేయటం, మంచి వాళ్ళకి హెల్ప్ చేసే విషయంలో కూడా ముందుకు వెళ్ళాలి. అప్పుడు మనకు అనుకూలమైన ఫలితాలు వస్తాయి. కొన్ని పరిహారాలు చేసుకొని ముందుకు వెళ్ళాలి. అలానే మిగతా ప్లానెట్స్ యొక్క పొజిషన్ చూస్తే వ్యయస్థానంలో శని, అంటే లాభాధిపతి. అలానే ఇక్కడ ఏదైతే దశమాధిపతి శని వ్యయస్థానంలో ఉన్నాడు. వ్యయస్థానంలో ఉండటం వల్ల ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలి. అంటే దీర్ఘకాలిక వ్యాధులు రాకూడదు. దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవాళ్ళు మరింత ప్రాబ్లమ్స్ రాకుండా ఉండటం చాలా మంచిది. అదొకటి. అంటే ప్రయత్నాలన్నీ కూడా కొన్ని కొన్ని ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలిగే సూచనలనే ఉంటాయి కదా, ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలగకుండా చూసుకోవటం చాలా మంచిది.
ఇంకా విశేషంగా మంచి ఫలితాలు కలగాలంటే ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి?
ఖచ్చితంగా దక్షిణాకాళి స్తోత్ర పారాయణం చేయాలండి వీళ్ళు, శని బాగాలేదు కాబట్టి. అలానే నల్లని ద్రాక్షారసం దొరుకుతుంది, ఆ ద్రాక్షారసంతో శనికి అభిషేకం చేయాలి. ఆయుర్దాయము ఆరోగ్యపరంగా దోషం కలుగుతుంది, దీర్ఘకాలిక వ్యాధులు మాకు ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉన్నాయి నాయకంటి గారు అని చెప్తే ఖచ్చితమైన మంత్రం ఏంటంటే శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కళేబరే ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణ హరి అనే మంత్రం చదువుకోవచ్చు. ఇంకా విశేషంగా వాళ్ళకి ఏదన్నా మన ఛానల్ ద్వారా ఇంకా బాగా వాళ్ళకి కావాలి అని అంటే బృహత్ పరిహార అని నేను పుస్తకం రాశాను, బృహత్ పరిహార సింధు అని. అయితే బృహత్ పరిహార సింధు అనే పుస్తకంలో వాళ్ళకన్నీ కూడా రెమెడీస్ ఉంటాయి ప్రతి చోట కూడా. ఆ రెమెడీస్ను ఆచరించవచ్చు. కానీ బర్త్ చార్ట్ చాలా ఇంపార్టెంట్. బర్త్ చార్ట్ చూడకుండా రాశిచక్రంలోనే గోచారంలోనే ఇలా జరుగుతుంది కదా. మేషరాశి వాళ్ళందరికీ హైదరాబాద్లో 5 లక్షల మంది ఉంటే ఆ 5 లక్షల మందికి అలా జరుగుతుంది అనేది అబద్ధం. ఎందుకు గురువు గారు చెబుతున్నారు మరి అబద్ధం అంటే వాళ్ళే క్వశ్చన్ వేసేవాళ్ళు ఉంటారు కదా మనకి, క్వశ్చనా ప్రశ్న ఆన్సర్ మనం చేసుకోరుగా. అదృష్టం అనేది ఎలా ఉంటుందంటే ఆవగింజంత అదృష్టం, ఎంత కృషి చేసినా ఆవగింజంత అదృష్టం ఉండాలట. వితిన్ సెకండ్లో మన అదృష్టం మారిపోతుంటుంది. వితిన్ సెకండ్లో ఏమైనా కావచ్చు. ఆ వితిన్ సెకండ్లో అయ్యేదే గోచారం. ఆ గోచారాన్ని మనం కరెక్ట్గా సెట్ చేసుకొని కొన్ని సూచనలు చూసుకొని చాలా జాగ్రత్తగా ఉంటే మంచిది. ఇప్పుడు మేషరాశి వాళ్ళకి యాక్సిడెంట్లు ప్రమాదాలు జరగకుండా చూడండి అని మనం సూచన ఇచ్చాం. వాళ్ళు జాగ్రత్తగా ఉంటే దానికి రెమెడీ అదే. దానికి రెమెడీ ఏందనుకుంటున్నారు? అదే రెమెడీ. ఆ రెమెడీని వాళ్ళు పాటించటమే గోచారం నిజం చెప్పాలంటే. అలాంటి విశేషాలన్నీ కూడా తెలుసుకొని ముందుకెళ్తే వాళ్ళకి మంచి జరిగే అవకాశం డెఫినెట్లీ ఉంటుంది.
ఓవరాల్గా జనవరి మాసంలో మేషరాశి వాళ్ళకి ఎలా ఉంటుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
నమస్కారం.